NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
దగ్గుబాటి రాకముందు వేరే, దగ్గుబాటి వచ్చాక వేరే అని చెప్పడం జరిగింది. మన మంచిదే కాదనం మేమైతే. నేను కొన్ని చెప్తా. దగ్గుబాటి రాకముందు అనంత వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళ సహకారం, జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో అనంతపురం నగరాన్ని వెయ్యి నలభై ఐదు కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. దగ్గుబాటి రాకముందు గుత్తి రోడ్ కానివ్వండి, ఎన్టీఆర్ మార్గ్ రోడ్ కానివ్వండి వేయడం జరిగింది. దగ్గుబాటి గారు రాకముందు ఆరు అర్బన్ హెల్త్ సెంటర్స్ తీసుకురావడం జరిగింది. దగ్గుబాటి రాకముందు స్లమ్స్ కానివ్వండి, ఇంటర్నల్ రోడ్స్ కానివ్వండి, డ్రైనేజెస్ కానివ్వండి, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. దగ్గుబాటి రాకముందు ప్రధాన రహదారులు అన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. దగ్గుబాటి రాకముందు మూడు వందల కోట్ల రూపాయలతో ఫ్లైఓవర్ కానివ్వండి, పంగల్ రోడ్ నుంచి బైపాస్ రోడ్ వరకు నాలుగు వరుసల లేని కూడా అతి తక్కువ సమయంలోనే పద్దెనిమిది నెలలు దాన్ని పూర్తి చేసుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా దగ్గుబాటి గారు వచ్చాక మా హయాంలో స్టార్ట్ అయిన వర్క్స్ ఎందుకు ఆగిపోయినాయి, దీన్ని మీకు సమాధానం చెప్పాలా. దగ్గుబాటి గారు వచ్చాక అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో పదమూడు పాయింట్ ఎనభై కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలకి టెండర్ పిలిస్తే ఇప్పుడు వరకు కూడా ఏ ఒక్క వర్క్ కూడా మొదలు కాలేదు. దానికి కూడా మీరు సమాధానం చెప్పాలా. దగ్గుబాటి గారు వచ్చాక ఈ వంద రోజుల్లో అనంతపురం నగరానికి ఒక వంద రూపాయలైనా మీరు అభివృద్ధి కార్యక్రమానికి నిధులు తీసుకొచ్చారా? దీనికి కూడా మీరు ప్రజలు సమాధానం చెప్పాలని తెలియజేస్తున్నారు. ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. మీరు ఈ వంద రోజుల్లో ఏ మంచి కార్యక్రమాలు చేస్తున్నారో ప్రజల దగ్గర తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. మంచిదే, మేము కాదనము. ఏ విధంగా అయితే మీరు టిడ్కోకి సంబంధించి టిడ్కోకి సంబంధించి నిధులు కేటాయించి అక్కడ ప్రజలకు మేము వెంటనే గృహాలు కూడా వాళ్ళకి అందజేస్తాం, లబ్ధిదారులకు అందజేస్తామని చెప్పడం జరిగింది. ఈ వందలో ఈ వంద రోజుల్లో మీరు ఏం చేశారు? ప్రజలకి ఈ వంద రోజుల కార్యక్రమంలోనే ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో వెళ్ళి దీనికి సమాధానం చెప్పాలని కూడా నేను తెలియజేస్తున్నాను. అవుటర్ రింగ్ రోడ్ గురించి చెప్పడం జరిగింది, డంప్ యార్డ్ గురించి చెప్పడం జరిగింది, షిఫ్ట్ చేస్తామని, under ground drainage under ground drainage గురించి చెప్పడం జరిగింది. అదేవిధంగా అక్కడే ఒక కార్యక్రమంలో మరి ఇరవై మూడు కోట్ల రూపాయలతో అవినీతి అవినీతి జరిగింది కూడా ఆరు చెప్పడం జరిగింది. ఎవరో చెప్తే మీరు ఎట్లా మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కావడం లేదు. ఒక చిన్న బేసిక్ నాలెడ్జ్ కూడా లేకుండా మాట్లాడుతున్నారు. ఈరోజు డంప్ యార్డ్ దాదాపుగా ముప్పై నలభై సంవత్సరాలు డంప్గా ఉన్న ఆ యార్డ్ మీ బయోమైనింగ్ ప్రాసెస్ ద్వారా మొత్తం క్లియర్ చేసినామని అధికారులు రికార్డెడ్గా చెప్తున్నారు. ఆ రోజు నేను కౌన్సిల్లో కూడా చెప్పడం జరిగింది, ఇది ఇరవై మూడు కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని మీరు చెప్తే నేను నేను ఆ రోజే ఖండించిన. మీరు మీరు ఆధార్ లేకుండా ఇలా మాట్లాడటం మంచిది కాదు MLA గారి గురించి చెప్పడం జరిగింది. ఆధార్లు ఉంటే చూపించండి మీరు. ఆ రోజు నేను ఎంక్వైరీ కూడా ఏమని చెప్పినా మీరే కలెక్టర్ గారు కూడా ఇచ్చారు, మీ ప్రభుత్వమే ఉంది, ఎంక్వైరీ తీసుకున్నాక మీరు చెప్పండి. ఇప్పటికి ఫార్టీ పర్సెంట్ వాళ్ళకి పేమెంట్ కూడా చేయడం జరిగింది. ఊరికే మీరు ఆధారం లేకుండా అవినీతి చేసినాం, ఇరవై మూడు కోట్లు అయిపోయినాయి, ఇరవై మూడు కోట్ల రూపాయలు అవినీతి జరిగింటే ఇప్పుడు ఫార్టీ పర్సెంటే మేము ఇవ్వడం జరిగింది బిల్స్ కూడా. ఇంకా ఏమన్నా మీకు అలా అనిపిస్తే ఆపేయండి, ఎవరు వద్దంటున్నారు ఇప్పుడే ఆపేయండి, వాళ్ళ బిల్స్ లేకుండానే ఆపేయండి, మేము చెప్తున్నాం కదా. ఎంక్వైరీ చేయకుండా ఊరికే మీరు మాట్లాడడం ఇది ఎక్కడి వరకు నేను తెలియజేస్తున్నాను.